మన యువ నాయకుడు యువగళం రథసారథి నారా లోకేష్ అన్న గారి పుట్టిన రోజు వేడుక తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు పొగాకు జయరాం అన్న ఆదేశాల మేరకు తెలుగు యువత రాష్ట్ర నాయకులు చిల్లంచర్ల గోపి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వాడపల్లి గ్రామంలో జూనియర్ నందమూరి తారకరామారావు అభిమానులు మరియు నారావారి అభిమానులు గురువారం ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు భాస్కర్ రావు, కోటేశ్వరరావు, షేక్ షిలార్ వలి, ఏడుకొండలు వంశీ, ఖాజా సందీప్, అనిల్ కోటి, అల్లాబాక్షతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, యువగళం మనగళం ప్రజాబలం పేరుతో 4000 కిలోమీటర్లు 143 నియోజకవర్గాల మీదుగా కంప్లీట్ చేసుకొని 2024 ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి తీసుకొచ్చే విధంగా కృషి చేసినటువంటి నిరంతర కృషిశీలుడు, కార్యకర్తల సంక్షేమ నిధి రూపశిల్పి. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీలో కూడా ఒక వ్యక్తి సభ్యత్వం తీసుకొని అకాలంగా చనిపోతే లక్ష 2 లక్షలు ఇచ్చిన పార్టీలు ఉన్నాయి. కానీ తెలుగుదేశం పార్టీ మా యువ నాయకులు నారా లోకేష్ గారి సారథ్యంలో 5 లక్షల రూపాయల బీమా డబ్బులు వాళ్ళ కుటుంబానికి చెందుతున్నాయి. అలాంటి యువ నాయకులు జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి 42వ జన్మదినం వాడపల్లి గ్రామంలో మా తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు పొగాకు జయరామ్ చంద్ర గారి ఆదేశాల ప్రకారం తెలుగు యువత ఆధ్వర్యంలో ఇంతమంది సారథ్యంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ రోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. సోదరులారా, చాలా మంది అన్నారు మనము బస్ స్టాండ్ లో చేస్తే ఏమైనా అనుకుంటారు, ఏదో ఒక ఆఫీస్ లో తీసుకొని చేద్దామని. నేను వాళ్ళందరికీ ఒకటే చెప్పినా, అయ్యా మనము బస్ స్టాండ్ లో చేస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది, మళ్ళా మన తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతున్నది తెలంగాణలో, మన తెలుగుదేశం పార్టీకి అందరం సహకరించాలని చెప్పేసి బయటికి వచ్చి అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఈ బస్ స్టాండ్ లో పెట్టడం జరిగింది. ఎవడో భయపెట్టాలని చూస్తాడు, వాళ్ళకు మేము భయపడం. మా అండా దండా ధైర్యం ఈ పసుపు జెండా. చాలా మంది తెల్ల షర్ట్ వేసుకుని భయపెట్టాలని చూస్తారు, మేము అలాంటి వాడికి భయపడే వాళ్ళం కాదు. ఎందుకంటే మా యువ నాయకులు ఇచ్చే మాకు ఇచ్చే ధైర్యం, మా అధినాయకులు మాకు ఇచ్చే ధైర్యం. కాబట్టి వారి 42వ జన్మదినం సందర్భంగా భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ రాజకీయాలలో ఉన్నత శిఖరాలని అధిరోహించాలని చెప్పేసి కాబోయే రోజుల్లో 40 సంవత్సరాలు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ రథసారథిగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనసా వాచా కర్మణా క్రియ ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, వాడపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. జై లోకేష్! జై లోకేష్! జై లోకేష్! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! ఎన్టీఆర్! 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 జై హింద్. Thank you.